అంటే జనరల్గా వన భోజనాలు అనేది ట్రెడిషనల్గా ఎవ్రీ కమ్యూనిటీలో చేసేటువంటి కార్యక్రమం. కానీ Hi-Tech City లాంటి ఏరియాల్లో, అంటే ఇలాంటి ఎన్వైర్న్మెంట్లో ఒక కమ్యూనిటీ బాండ్, కమ్యూనిటీ రిలేషన్, ఒక స్ట్రెంగ్త్ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ జ్ఞానేశ్వర గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే Hi-Tech City లో పద్మశాలీలు ఎక్కడ ఉన్నారని వెతకటమే చాలా కష్టమైనటువంటి పని. అలాంటిది ప్రతి కమ్యూనిటీలో ఉన్నటువంటి డిఫరెంట్ లొకేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ఇలాంటి ఈవెంట్కు ఇన్వైట్ చేసి అందరినీ ఒక గ్యాదరింగ్, ఒక సోషల్ గ్యాదరింగ్ చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అదే మన పద్మశాలిలో ఒక ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత వాడు మన క్యాస్టా, మన కులవాడని తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఇండియాలో పద్మశాలి పాపులేషన్ ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ క్రోర్ అని చెప్తున్నారు. అంటే పాపులేషన్లో zero point seven population, zero point seven percentage of the Padmashalis south ఇండియాలో ఎక్కువ ఉన్నారు. అది తెలంగాణలో, తర్వాత ఆంధ్రప్రదేశ్లో, కేరళ, తమిళనాడు, ఇటు వస్తే గుజరాత్, మహారాష్ట్రలో పద్మశాలీస్ ఉన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఆల్మోస్ట్ ఆల్ మనది ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ మన పద్మశాలీస్ ఉన్నారు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. మరి ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ పాపులేషను ఎంతమంది ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారంటే, మనది చాలా ఇంటలెక్చువల్ క్లాన్. మన హెరిడిటరీగా వచ్చినటువంటి మన జీన్ ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్ జీన్, చాలా తెలివిగల జీన్. ఎందుకంటే మన పూర్వీకులు చేసేటువంటి వీవింగ్లోనే నుంచే మనకు జ్ఞా ఒక ఇంటలెక్చువల్ జీన్ అనేది వచ్చింది. ఎందుకంటే అది మోటార్ యాక్టివిటీస్, ఒక I and hands కోఆర్డినేషన్తోని ఒక అవర్స్ టుగెదర్ ఒక మగ్గం గుంటలో కూర్చొని చిన్న మైనర్ మిస్టేక్, ఒక చిన్న పోగు తెగినా కూడా దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని రెక్టిఫై చేసి ఆ డిజైన్, ఆ శారీ ప్యాటర్న్ చేసేది అంటే ఒక స్కిల్. అది జెనెటికల్గా ఎంతో అబ్జర్వేషన్తోని ఎంతో మనము ఇంటలెక్చువల్ ఎబిలిటీస్ ఆ విధంగా మనలోకి వచ్చినాయి. నిజానికి ఈరోజు చాలా డామినేట్ క్యాస్ట్తోని మనము ఆల్మోస్ట్ ఆల్ ఇంటలెక్చువల్ ఎబిలిటీస్లో కానీ, కాగ్నిటివ్స్ ఎబిలిటీస్లో కానీ, అడాప్టబిలిటీ కానీ, సోషలైజేషన్లో కానీ, లీడర్షిప్లో, ఒక్క లీడర్షిప్లో తప్పితే మిగతా అన్నిట్లో మనం ఉన్నాం. అన్ని ప్రొఫెషన్స్లో ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్ ఉన్నారు. ఓన్లీ మన ఇంటలెక్చువల్ ఎబిలిటీతోనే మనం ఎదుగుతున్నాము. అలాంటి పద్మశాలి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈరోజు గర్వంగా భావించవలసిన ఏంటంటే మనం ఎక్కడ పోయినా కూడా ఒక ఐడెంటిటీ ఉంది. పద్మశాలీస్ అనగానే అది మ్యారేజ్ సంబంధించిన విషయాలు కావచ్చు, ఒక ఎడ్యుకేషన్ సంబంధించింది కావచ్చు, ఒక కలీగ్స్ కావచ్చు, కాంటెంపరీ కావచ్చు, సొసైటీలో ఎక్కడ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా మనకు ఒక రెస్పెక్ట్ ఇస్తారు. ఓహో, this is the decent community, this is the discipline community, this is the productivity community, this is the welfare. అంటే ఆ ఆర్గనైజేషన్కు ఒక బూస్టింగ్ ఇచ్చేటువంటి కమ్యూనిటీ అనేది మనకు ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న కమ్యూనిటీ. కాబట్టి ఇలాంటి హైటెక్ సిటీలో ఉండేటువంటి మనం యూనిటీగా ఉండాలి, బాండింగ్ పెంచుకోవాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ మన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్లో ఒక ఐఏఎస్లో ఐపీఎస్తో పాటు పొలిటికల్ సెటప్లో కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి సిస్టంలో మనం ఉన్నప్పుడే మన కమ్యూనిటీ బాగుంటుంది, మన గ్రోత్ బాగుంటుంది, మనం కూడా మనం అనుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఆఫ్ పాపులేషన్ ఉన్న మనందరం ఒకటే యూనిటీగా ఉండి మన యొక్క ఈ క్యాస్ట్ యొక్క గ్రోత్ కోసము దీని యొక్క డెవలప్మెంట్ ముందుకు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాను. ఇక బీయింగ్ ఏ పోలీస్ ఆఫీసర్గా, జనరల్గా పోలీస్ ఆఫీసర్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వెరీ లెస్. మేము పోలీస్ ఆఫీసర్లా ఉంటూ చాలా మేము సక్సెస్ కెరియర్లో సాధించినామంటే because of our parents blessings and మన క్యాస్ట్లో మనకు న్యాచురల్గా ఉన్న టాలెంట్, న్యాచురల్గా ఉన్న స్కిల్స్, న్యాచురల్ ఎబిలిటీస్, ఆ న్యాచురల్గా ఉండేటువంటి ఎమోషనల్ ఇంటెలిజెన్స్. మనం చాలా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది పద్మశాలిలో. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఎంత కోపం వచ్చినా దాన్ని భావోద్వేగాల నియంత్రణ, దాంతోనే వచ్చేటువంటి ఫర్దర్ కాంప్లికేషన్ కాన్ఫ్లిక్ట్స్ రాకుండా ఎమోషన్స్ ప్రతి ఒక్కరికి ఉన్నది. సో ఇదంతా కూడా God gift. Padmashali community such a wonderful community. ఈ కమ్యూనిటీలో ఉన్న అందరూ గర్వపడాలి. మన కమ్యూనిటీని ముందు ముందు ఎంతో ఎదగడానికి లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను.